T V nine managing director Rajinikanth సంపాదన అందనంత రేంజ్లా ఉన్నదా అంటే అవునని అంటున్నారు. ఆయన ఆదాయానికి, ఆయనకు ఉన్నటువంటి ఆస్తులకు, ఆయన చెల్లిస్తున్నటువంటి పన్నులకు ఎటువంటి పొంతన లేకుంటున్నాయి ఆయన ఆస్తుల చిట్టా. అందుకనికే rajinikanth IT అధికారులకు సిక్కిండా అంటే సిక్కిండనే చెప్తున్నారు. ఈ ప్రశ్నలన్నిటికీ బరాబర్ అవుననే సమాధానం వస్తున్నది అందరి నోటి నుంచి. ఈ rajinikanth అదనపు ఆదాయం, సంపాదించిన ఆస్తుల మీద పూర్తిగా వివరణ ఇవ్వాలని చెప్పి rajinikanth కు ఆదాయపు పన్ను శాఖ గదేనుల్లా IT శాఖ వాళ్ళు సమాచారం పంపినట్టు తెలుస్తున్నది. టీవీ నైన్ లో చర్చలు పెట్టకుండా సెలవుల మీద వెళ్లాలని చెప్పి యాజమాన్యం ఆదేశించిన తర్వాత ఈ ముచ్చట మొత్తం మీడియా సర్కిళ్లలో చక్కర్లు కొడుతున్నది. ఇప్పుడు ఈ ముచ్చట సంచలనాలకు కేంద్ర బిందువు అవుతున్నది. అసలు ఈ టీవీ నైన్ ఏర్పాటు చేసింది రవిప్రకాష్ అయినప్పటికీ కొత్త యాజమాన్యం బలవంతంగా ఆయనను బయటకు నెట్టింది. ఆ తర్వాత ఆయన స్థానంలో rajinikanth కూలబడ్డాడు. ఇక అంతకుముందు rajinikanth టీవీ నైన్ తో ఉన్నప్పటికీ తక్కువగా ఫోకస్ అయ్యిండు. ఎందుకంటే రవిప్రకాషే ఎప్పుడు హైలైట్ గా ఉంటుండే. అనంతరం ప్రైమ్ టైంలలోనే కనిపించేటోడు ఈ rajinikanth. కానీ ఎప్పుడైతే రవిప్రకాష్ అనేటైనా బయటకు పోయిండో ఆ స్థానంలో ఈ rajinikanth పెద్ద కుర్చీ వేసుకొని కూకున్నాడు. ఇక దాంతో ఒక్కసారిగా rajinikanth రూపు రేఖలే మారిపోయినాయని చెప్పి ఆ ఛానల్లో గుసగుసలు ఆడుకుంటున్నారు ఈయన ప్రవర్తనను చూసి. ఇక ఈ అయ్యగారి ఆస్తుల చిట్టా ఏందనంటే బెంగళూరులో శాననే ఆస్తులు కొన్నాడు. స్థిరాస్తిగా నిలబడే వ్యాపారం, హైదరాబాద్ లో ఔషధ తయారీ సంస్థలల్లో వాటాలు, ఏపీలో వైసీపీకి చెందిన కొంతమంది నాయకులతో ఆయనకున్నటువంటి వ్యాపారాలు, వాటికి సంబంధించిన లావాదేవీల మీద IT శాఖ క్లూలులాగే పనుల పడ్డది. ఇవన్నిటిని కూడా బినామీ పేర్లతోని ఈ జర్నలిస్టు rajinikanth నిర్వహిస్తున్నాడని చెప్పి ఒక టాక్ కూడా ఉన్నది. ఇదే సమయంలో rajinikanth అత్యంత విలువైనటువంటి ఆస్తులను ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద రకరకాల తర్జుమాలతోని తారుమారు చేసిండన్నట్టు ఆరోపణ కూడా ఉన్నది. అయితే ఈ rajinikanth వ్యవహార శైలి, ఆయన ఆర్థిక విషయాల మీద ఓ కన్నేసినటువంటి ఆదాయ పన్ను శాఖ మెల్లగా నోటీసులను శాప కింద నీరు లెక్క rajinikanth దగ్గరికి నూకింది. దీని మీద వివరణ ఇయ్యాలని చెప్పి గట్టిగానే కోరింది. ఇక ఇప్పుడు ఈ ముచ్చటంతా ఆ నోట ఆ నోట పడి మొత్తం సోషల్ మీడియా మొత్తం చక్కర్లు కొడుతున్నది. rajinikanth వ్యవహార శైలి తెలిసిన వాళ్ళు మాత్రం వామ్మో ఈయన ఈ స్థాయిలో ధనవంతుడా, గంతగనం సంపాదించిండా, గంతగనం వెనుకేసుకున్నాడా, మాకు జీతం పైసలతోనే రెక్కాడితే డొక్కాడిన పరిస్థితులలో మేమున్నాం, గీన గిన్ని పైసలు ఎట్లా కూడా పెట్టిండు, ఏమేమి ఎలగబెట్టిండు, ఎవరితోని ఒప్పందాలున్నాయి, ఎవరితోని తప్పిదాలున్నాయి అని పక్కపంటి చెవులు కొరుక్కునేటోళ్ళు కూడా మంది బాగానే మోపోయినరట. అయితే ఇటీవల జరిగినటువంటి ఏపీ ఎన్నికల ఫలితాలల్లా వైసీపీ ఘోరంగా ఓడిపోడుతోని పాపం rajinikanth సార్కు నిద్ర పడతలేదట, మస్తు ఇబ్బంది పడ్డాడట. ఇక ఈ ముచ్చటను మర్చిపోకముందే IT శాఖ రూపంలో నోటీసులు అచ్చుడుతోని ఒక్కసారిగా షాక్ అయిందట. ఇక ఈ ముచ్చట కాస్త టీవీ నైన్ యాజమాన్యానికి తెలుసుడుతోని, అయ్యా బాబు rajinikanth పెద్ద సారు, మీరు మా స్క్రీన్లకి రావద్దు, మీరు నిజం నిరూపణ అయ్యి మీరు నిర్దోషి అయిన తర్వాతనే, మీ మీద ఎటువంటి ఆరోపణలు లేవు, మీరు నిఖారస్ మనిషి అనుకున్న తర్వాతనే మా ఆఫీసులో అడుగు పెట్టుండ్రని చెప్పి పైన పెద్ద సార్లు చెప్పిండ్రని ఒక టాక్ అయితే వినబడుతున్నది. మరి ఎంతవరకు మనకు కూడా తెలియదు, తెలియంది కూడా మనమేం మాట్లాడలేము. ఇప్పటి వరకు ముచ్చటైతే ఇది. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉన్నది, ఎంతవరకు అబద్ధం ఉన్నదని సాక్షాత్తు ఆ rajinikanth సారే నోరిప్పితే గాని మనకు తెలియదుల్లా.